పూరి జగన్నాథ్ గారు కేవ్ డిజైన్ తీసుకొని
ఎలా శృతి గారు, బాస్ అలాగే అంటాడు గానీ మనిద్దరం కలిసి ఈ ప్రాజెక్ట్ డిజైన్ చేద్దాం.
ఏం అక్కర్లేదు.
మనిద్దరం కలిసి డిజైన్ చేస్తే తాజ్ మహల్ చిరస్థాయిగా మిగిలిపోతుంది.
మిగిలిపోవడం కాదు, మీతో కలిసి చేస్తే ట్విన్ టవర్స్ లా కూలిపోతుంది.
ఏంటి నువ్వు వేసే స్కెచ్? ఆల్రెడీ వాడు వేస్తున్నాడు స్కెచ్.
శృతి గారు ప్లీజ్ వన్ మినిట్, మీరు ఆ సందీప్ గారి మాట నమ్మకండి, వాడు ఉత్తి కమర్షియల్.
అక్కడ
మరి నువ్వేంటి?
వాడు కమర్షియల్ అయితే నేను రెసిడెన్షియల్.
బాసు నువ్వే కాదు, మగాళ్ళంతా ఒకటే. పొజిషన్ లో ఉన్నవాడేమో పవర్ తో పడేయాలనుకుంటాడు, అది లేనివాడేమో మాటలతో పడేయాలనుకుంటాడు. ఎవరిని ఎక్కడుంచాలో నాకు బాగా తెలుసు.
ఏంటండి బైక్ స్టార్ట్ అవ్వట్లేదా?
అంత కరెక్ట్ గా చెప్తున్నారు. కొంపతీసి మీరేమైనా చేశారా?
అయ్యో నేనెందుకు అలా చేస్తానండి, ఇటువండి నేను ట్రై చేస్తా.
అక్కర్లేదు.
శృతి గారు అసలు నేనంటే ఎందుకండి మీకు అంత కోపం? ఓ గుడిలో గుద్దానా? పోనీ నన్ను గుడిలో చూడలేదనుకోండి, ఈ ఆఫీస్ లో కొలీగ్ కాదనుకోండి, ఎవరో ఒక అమ్మాయి బైక్ స్టార్ట్ అవ్వకుండా ఇబ్బంది పడుతున్నాను నేను అనుకుంటాను, ఎవరో ఒక అబ్బాయి వచ్చి హెల్ప్ చేస్తాడని మీరు అనుకోండి. మీరు ఇక్కడే ఉండండి, మీ బైక్ రిపేర్ చేయించి నేను తీసుకొస్తా.
యా
ఆరు స్కెచ్లు వేస్తుంటా, నువ్వెందుకు ఎగురుతున్నావు?
ఈవినింగ్ పార్టీ ఇస్తారా?
ఎస్ ఓ సే వెస్పా, ముందు నేను సెట్ చేసేస్తాను, ఆ తర్వాత మీ ఓనర్ సెట్ చేసేస్తాను.
ఏమండే గేర్ వైరు, క్లచ్ wire, brake wire, piston, engine oil, battery checkup, engine pickup ఇవన్నీ మార్చేస్తే దొంగముండ కొత్త బండిలో మెరిసిపోతుందండి.
ఇవన్నీ చేసే బదులు షోరూమ్ లో ఇవ్వటం బెటర్.
ఆ ఇవ్వండి షోరూమ్కి, ఆ సర్వీసింగ్ అన్నా లోన్ తీసుకుంటాడా?
నాలుగు రోజుల ఇది నా హార్ట్ అయ్యా, ఎవడన్నా నాలుగు రోజులు హార్ట్ లేకుండా ఉండగలుగుతాడా?
మరైతే ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారండి, హాస్పిటల్కి తీసుకెళ్ళగా.
బా సర్లేవయ్యా, ఇదిగో ఇది తీసుకుని బండి త్వరగా రెడీ చేయి.
ఇప్పుడు నాకు నచ్చారండి మీరు.
అయ్యో, ఈ దండలు అవి ఏంటండి?
దారిలో గుడి కనిపిస్తే బండికి పూజ చేయించి దిష్టి తీయించాను.
మీ చాదస్తం కాకపోతే ఇవన్నీ ఎందుకండి?
అలా అనకండి, ఇది కరుణిస్తే ఇంటికి వెళ్తాం, కోపకిస్తే హాస్పిటల్కి వెళ్తాం. అప్పుడప్పుడు దీనికి ఇలా దండేస్తేనే మనకు దండ పడకుండా ఉంటుంది.
మీరు భలే మాట్లాడుతున్నారండి.
Thanks అండి, ఫస్ట్ టైం మీరు నాకు కాంప్లిమెంట్ ఇచ్చారు.
సారీ అండి, మీ గురించి తెలియక మిమ్మల్ని అనవసరంగా అపార్థం చేసుకున్నాను.
పర్వాలేదండి, మొదట్లో అందరూ నన్ను ఇలాగే అపార్థం చేసుకుంటారు, ఆ తర్వాత అర్థం చేసుకుని అభిమానిస్తారు, ఆ తర్వాత ప్రేమిస్తారు, ఆ తర్వాత నేనంటే పడి చేస్తారు.
ఫ్రెండ్స్.
ఏమండే ఏమండో మీ బండి అయిపోయి తీసుకెళ్ళిపోండి.
రాయ్ హాయ్ రా, నా నానో కార్ సర్వీసింగ్ ఇచ్చాను రా, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయి.
అమ్మో దెయ్యం! ఏయ్ నువ్వేంటి ఇక్కడ? ఓయ్ ఇది ఎవరి బండి అనుకున్నావు? శృతిది.
వదిన బైక్ మరదలెక్కితే తప్పేంట్రా?
ఏది ఆ మధురమైన పదాన్ని మళ్ళీ పలుకు.
వదిన బైక్ మరదలెక్కితే తప్పేంట్రా?
ఆహా, కొన్ని కొన్ని బంధాల గురించి మాట్లాడుతుంటే ఎంత వినసొంపుగా ఉంటుందో.
రాయ్ ఆగండి బే.
ఏమైంది?
ఓయ్, బయట పో.
శృతి వచ్చేస్తుంది.
జరగ.
ఉసై ఎక్కడికి అసలు ఏమైంది? ఉసై ముందు లారీ.
నువ్వు మనిషివేనా? అసలు నీకు బుద్ధి ఉందా? నా ఫస్ట్ శాలరీతో కొన్న బైక్ ఇది. నువ్వు
సారీ రా బండి, సారీ రా చెర్రి.
వాళ్ళిద్దరు ఎవరు?
రేపు మా ఇద్దరికి పెళ్ళై బొద్దుగా పిల్లలు పుడితే వాళ్ళకి ముద్దుగా పేర్లు పెడదాం అనుకున్నాను, కానీ ఆ కళ కళ.
ఏ ఏడ్చించాలి ఆపరా. వాడిని ఏడవని, కుమిలి కుమిలి ఏడవని, వాడి ఏడుపుకి నాలుగు పొంగి హైదరాబాద్ మునిగే వరకు ఏడవని, వాడు ఆపితే మనమే ఏడవాలి.
ఎరా, వాణ్ణి కుదిరితే కన్సోల్ చేయండి రా, కన్ఫ్యూజ్ చేయకండి.
నా లవ్ స్టోరీకి టైటిల్ కార్డు పడకుండానే ఎండ్ కార్డు వేసేసావు కదా రాక్షసి. శృతి నన్ను అసహించుకుని వెళ్ళిపోయింది.
రే, ప్రతి సిచ్యువేషన్ కి రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి అర్థం, రెండు అపార్థం.
ఆహా, ఏం చెప్పింది
తను ఆల్రెడీ నేను అపార్థం చేసుకుంది. ఇంకా అర్థం చేసుకునే అద్భుతమైన ప్లాన్ చెప్తా.
చెప్పండి.
నువ్వేం చెప్పినా నేను వినను వినను వినను. అలాగనను, చెప్పు సిస్టర్.
రే, ఏ లవ్ స్టోరీ అయినా ఒకరంటే ఒకరికి పోట్లాట్లు, తర్వాత ఒకరంటే ఒకరికి సయ్యాట్లు, ఆ తర్వాత ఇద్దరికి పెళ్లి పీటలు, ముద్దులు, ముచ్చట్లు, పిల్లలు.
నువ్వు చెప్తుంటే ఎంత బాగుందంటే మా దాంపత్యం ఇంకెంత బాగుంటుందో. ఇంతకీ ప్లాన్ ఏంటి లక్కీ?
రేపటి నుంచి నీ జీవిత చక్రం తిరగబోతోంది.
రేయ్, ఆ కారోడిల్లిదే.
కొట్టకండి, వదిలేండి, అమ్మ, వదిలేండి.
రేయ్ పట్టుకోండిరా.
ఎవరు సార్ మీరు?
అన్నా,
ఈయనెవరు సార్?
అన్న పేరు వీరేంద్ర భూపాల్.
ఎందుకు కొడుతున్నారో చెప్పండి సార్.
ఆరు గంటలు వెనక్కెళ్ళు.
బురద మీద పడిందని మూడు వందల కిలోమీటర్లు ఇంతమందితో ఇక్కడికి వచ్చావా?
ఇదేంద్ర స్వామి, మొన్న కాకి రెట్టేసిన కాకినాడ దాకా పోయినాడు మా అన్న.
మీ అన్న ఫ్యాక్షనిస్ట్ అనుకున్నాను, టూరిస్ట్ అన్నమాట.
రేయ్, నువ్వు మా అన్న ఈగోని హట్ చేసావు. మా అన్న ఈగోకి అంబాసిడర్ రా. ఈగో అంటే ఇదిగో అని అంటాడు.
తీయండ్రా.
ఏమిటి, బురద కూడా అక్కడి నుంచే తెచ్చారా?
నా మీద ఏ బురదైతే చెల్లాడో అదే బురద వాడి మీద వేసి చంపేయండి.
వద్దు, నన్ను చంపొద్దు.
పట్టుకోండ్రా వాణ్ణి. నా ఈగోని ఎవరు హర్ట్ చేసినా నా నుంచి తప్పించుకోవడానికి వీల్లేదు.
శృతి ఎర్రగాజులు వదిలేసి పచ్చగాజులు కొన్నది. ఓవర్.
బిల్డప్ పదిరింది. ఇప్పుడు ఏం ప్లాన్ చేసే వాళ్ళకి?
ఇప్పుడు ఇక్కడికో దొంగ వస్తాడు.
అయితే పోలీసులు ఫోన్ చేద్దామా?
ఎక్స్ట్రా లోద్రా, చెప్పింది విను. ఆ దొంగ నీ శృతి బ్యాగ్ కొట్టేస్తాడు. నువ్వు ఆ దొంగని కొట్టి ఆ బ్యాగ్ ఆ అమ్మాయికి ఇస్తావు.
ఇలాంటి అవుట్డేటెడ్ ఐడియాస్ నాకొద్దు.
పిచ్చోడా, నువ్వు పీజీ చదవాలన్నా ముందు ఎల్కేజీ చదవాలిగా.
సరే గాని ఇంతకీ ఆ దొంగ ఎక్కడా?
I'm Johnny, undercover thief.
Under cover తీఫా అంటే?
నేను దొంగతనం చేస్తే పోలీస్కి తెలీదు, పబ్లిక్ కి తెలీదు.
కనీసం మాకైనా తెలుస్తుందా?
కామెడీలు చేయకు.
వీడెక్కడ దొరికాడే నీకు?
మన ఫేస్బుక్ లో.
ఫేస్బుక్ లోనా?
ఎస్, ఆన్లైన్ లో నా క్లయింట్స్ కి అందుబాటులో ఉంటాను. ఇంతకీ నేనేం చేయాలి?
ఇక్కడికి ఒక అమ్మాయి వస్తుంది.
ఓ, అమ్మాయిని ఫ్లాట్ చేయాలా?
పగిలిపోద్ది.
ఓ సారీ,
నువ్వు అమ్మాయి దగ్గర బ్యాగ్ కొట్టేసి ఆ రోడ్డు చివరి వరకు వెళ్ళు. నేను వెనకాలే వచ్చి నిన్ను నాలుగు కొట్టి ఆ అమ్మాయి దగ్గర ఇంప్రెషన్ కొట్టేస్తా.
నాలుగు దెబ్బలకి నాలుగు వేలు అవుతుంది.
ఒక దెబ్బ తగ్గిస్తే ఓ వెయ్యి తగ్గిస్తావా?
ఫస్ట్ టైం కదా, డిస్కౌంట్ ఇస్తున్నాను.
శృతి షాప్ నుంచి ఇప్పుడే బయటకు వచ్చింది. ఓవర్.
ఆల్ the best రా, నీ ప్రేమను దక్కించుకుంటున్నావు.
Thanks.
Hello, నీ ఆసుపత్రిలోకి బ్లూటూత్ సెటప్ ఒకటి. అమ్మాయి ఎక్కడ?
అదిగో అక్కడ.
ఎక్స్క్యూజ్ మీ మేడం, టైం ఎంతండి? నీ టైం బాగాలేదు.
దొంగ దొంగ పారిపోతున్నాడు, దొంగ పట్టుకోండి.
దొంగనే దొంగనే.
హాయ్ శృతి, షాపింగ్ వచ్చారా?
ముందు పలకరింపులు ఆపండి. ఎవడో దొంగ నా బ్యాగ్ పారిపోతున్నాడు.
అవునా? దొంగ దొంగ దొంగ!
బుద్ధుందా? నేను అరుస్తున్నానుగా, నువ్వు వెళ్ళి పట్టుకో.
Park Johnny park, good running performance రగదీసేస్తున్నావు.
Thank you for complimentary.
గుర్తుందిగా, ఆ బీచ్ ఎవరు ఆగిపోవాలి.
పట్టుకో
రేయ్ నిన్నే ఆగమంటుంటే. రే జానీ, బీచ్ చివరి వరకు పరిగెడితే చాలని చెప్పాను కదరా.
ఏ చివర కూడా ఆగేది లేదు.
వారిని రేయ్ నిన్నే మర్యాద ఆగరా.
రేయ్, నువ్వు శాలువ కప్పి ఆగమని ఆగడరా ఈ టక్కర దొంగ.
పట్టుకోండి.
ఇలాగైతే నీకు దమ్మిడి కూడా ఇవ్వను.
రేయ్, దమ్మిడీలు గుమ్మడి రోజుల్లోనే పోయారా. నువ్వు ఇచ్చే ముష్టి మూడు వేలు అడుగు కావాలి. దీంట్లో నాలుగు బంగారు ప్యాకేజీలు ఉన్నాయి. కళ్యాణ్ జ్యువెలర్స్ లో దీనికి తరుగులేదు, అమ్ముకుంటే నాకు తిరుగులేదు. జై నాగార్జున, మీలో ఎవడు కోటేశ్వరుడు నేనే.
ఆగరా రే జానీ, ఆగరా, నాకు ఆయాసం వస్తుంది.
పరిగెడితే ఆయాసం కాకుండా వెలువడి పాయాసం అవుతుందట్రా.